జై శ్రీరామ్. రామభద్రాయ రామచంద్రాయ రామభద్రాయ వేదసే ఓ రఘునాథాయ శ్రీనాథాయ శ్రీరామ జయ హే. గురువును చూసి శ్రావణభూతి ఇలా అడిగాడు, గారు, ఈశ్వరుడు ఒక్కడే, ఏకేశ్వరోపాసన చేయాలంటే మనం ఈశ్వరుడు ఒక్కడే అంటే దైవం ఒక్కటేగా భావించి చేస్తే అది మనకు మనోరోగాలను తొలగించి మానసిక వైకల్యాన్ని పోగొట్టి మనకు సంపూర్ణమైన ఆరోగ్యాన్ని ఇవ్వడంతో పాటు దైవ జ్ఞానం ఏదైతే ఉందో అది మనకు వస్తుందని మీరు స్పష్టంగా చెబుతున్నారు. అటువంటి దైవ జ్ఞానం గురించి ఇంకాస్త మాకు పరిపూర్ణంగా చెప్పగలరా? పరిపూర్ణంగా చెప్పాలి అని అన్నాడు సత్యనిష్ఠుడు. నాయన, భగవంతుని గురించి అనేక మంది ఋషులు మునులు తపస్సు చేసి తపస్సు చేసి ఉపనిషత్తులు తెలుసుకున్నారు. ఉపనిషత్ అంటే ఉప అంటే సమీపం, నిషత్ అంటే వినబడింది. వారు దైవానికి దగ్గరగా వెళ్ళారు కాబట్టి దైవం యొక్క స్వరాన్ని సంపూర్ణంగా వినగలిగారు. దైవం యొక్క సందేశం అంతా కూడా ఈ పది సూత్రాలతో నిండి ఉన్నటువంటి ధర్మబద్ధమైనటువంటి ధర్మాన్ని అనుసరించాల్సినటువంటి యొక్క మహత్తర శక్తే దైవం. దైవం అంటే ధర్మం, ధర్మం అంటే దైవం. వేద మంత్రాల్లో మంత్రం గురించి మనం రెండు మూడు చెప్పుకున్నాం. ఇప్పుడు నీవు అడిగావు కదా, భగవంతుడు యొక్క పరిపూర్ణ రూపాన్ని మాకు తెలియచేయండి అంటున్నావు. అందులో మనకు వేద మంత్రాల్లో శాంతి మంత్రాలు, సుస్వర శాంతి మంత్రాలు, స్వరం అనేది ఎలా పలకాలో తెలియజేసేటువంటి మంత్రం ఈ మంత్రాలనేటి. మంత్రజ్ఞానం పరిపూర్ణంగా చర్చించి దానిని నిష్ణాతంగా మనసులో నింపుకొని ఆత్మకు అర్పణ చేసి అలా చెప్పగలిగిన వాళ్ళు మాత్రమే ఈ మంత్రాలకు ప్రభావాన్ని చెప్పగలరు. ఆ మంత్రాన్ని మాత్రం నేను చెప్తాను, ఉచ్చారణ మాత్రం పరిపూర్ణ జ్ఞానులు మాత్రమే చెప్పగలరు. భగవంతుని గురించి చెప్పేట చెప్పేటటువంటి తెలియజేసేటటువంటి ఆయన యొక్క రూపం, గుణం, పేరు ఇవన్నీ కూడా ఒక్క మంత్రంతో బాగా అర్థం చేసుకోవచ్చు. అందరూ బాగా అర్థం చేసుకోవచ్చు. అనేక అనుమానాలు, దేవునిపై ఉండేటటువంటి అనేక అనుమానాలు ఎంతోమంది ఎన్నో విధంగా విమర్శలు ఏవేవో చేస్తుంటారు. కానీ దైవం అంటే ఏమిటని వేదం ఏం చెప్పింది, వేదంలో ఏముంది, వేద మంత్రాలు మంత్రాలంటే సామాన్యమైనది కాదు, అవి ధర్మబద్ధమైనవి. ధర్మము అంటే ఏమి? సత్యాన్ని ఆచరించడమే ధర్మం. మానవ ధర్మం ఏమిటంటే సత్యాన్ని ఆచరించడం. సత్యం అనేది నిత్యంగా ఉండేటటువంటి ఒక శక్తి స్వరూపం.
అసత్యం అంటే అబద్ధాలు, నిద్రలేచింది అబద్ధాలు చెప్పేవాళ్ళు అనేక మంది ఉంటారు. ప్రతిదీ అబద్ధమే, ప్రతిదీ అబద్ధమే. ఈ అబద్ధం వల్ల ఎటువంటి కర్మ వస్తుందని అనేక మంది ఆలోచించరు. ధర్మం చాలా శక్తివంతమైనది. మరి ధర్మం వారు నిర్వర్తించలేకపోతే ఈ కాలసర్పంలా భయంకర కర్మగా మారి కాటు వేయక తప్పదు. అంటే అది అది విధించే శిక్షను అనుభవించక తప్పదు. దానిని విధి బలి అంటారు. విధి బలి అంటే విధి చాలా బలమైనది. ఆ విధి అంటే ఏమిటి? భగవంతుని యొక్క శక్తి. ఇప్పుడు మనం ఆ శ్లోకాన్ని చెప్పుకుందాం, ఆ మంత్రాన్ని చెప్పుకుందాం. ఓం పూర్ణమద పూర్ణమిదం పూర్ణాత్ పూర్ణముదచ్యతే పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణమేవావశిష్యతే. ఓం శాంతి శాంతి శాంతి. భగవంతుడి స్వరూపం ఎలాంటిదయ్యా అంటే భగవంతుడు పరిపూర్ణుడు. అనేక విధాలు చర్చించుకున్న విషయాన్ని. భగవంతునికి గుణం లేదు, భగవంతునికి రూపం లేదు, భగవంతునికి ఆకృతి లేదు, భగవంతుడికి అది లేదు ఇది లేదు, ఏదో చెప్పుకుంటూ ఉంటాం. ఈ వేదమంత్రం ఏం చెప్తుందో శ్రద్ధగా వినండి. భగవంతుడు పరిపూర్ణుడు. పరిపూర్ణుడు అంటే వేరే మాట లేదు, సత్యం. పూర్ణుడు అంటే మనకు కంటికి కనబడుతున్నటువంటి ఈ సృష్టి మొత్తం అనేక శాస్త్రాలు, అనేక మంది కనుగొన్నటువంటి అనేక ఖగోళ విషయాలు, అంతుబట్టని రహస్యాలు ఎన్నో ఉంది ఈ యొక్క విశ్వంలో. ఇంకా భగవంతుడు పరిపూర్ణుడు అంటే ఎలా పరిపూర్ణుడు చెప్పుకున్నాం. ఓంకారం ఆయన రూపం అని పతంజలి మహర్షి గారు మనకు ముందే తెలియజేశారు. సత్యవాచక ప్రణవ, ఆయన పేరు ఓంకారము. ఇప్పుడు ఆయన స్వరూపాన్ని గురించి తెలుసుకుంటున్నాం. స్వరూపం ఎలాంటిదో తెలుసుకుంటున్నాం, స్వభావం ఎలాంటిదో తెలుసుకుంటున్నాం. భగవంతుడు పరిపూర్ణుడు అంటే సృష్టి కూడా పరిపూర్ణమైనదే. ఆయన సృష్టించిన సృష్టి ఆయనలోనే ఉంది కనుక అందుకు అది అంతా పరిపూర్ణమైనదే. ఈ సృష్టి యావత్తు అతనిదే, అతని నుండి వచ్చినదే. కాబట్టి అతను పరిపూర్ణమైనటువంటి స్వరూపం కలవాడు. ఈ యొక్క విశ్వం, విశ్వంలో ఉన్న అనేక గోళాలు, అనేక నక్షత్రాలు, అనేక సూర్యుళ్ళు, చంద్రుళ్ళు, అనేక గ్రహాలు, ఇవన్నీ కూడా ఆయన నుంచే ఉద్భవించాయి. సకల జీవరాశులు, భూమి మీద ఉన్న సకల చరాచరాలు, కొండలు, గుట్టలు, లోయలు, పర్వతాలు, చెట్లు, చేమలు, ఒకటని ఏమిటి మనం తెలుసుకోలేని ఎన్నో రహస్యాలు ఈ సృష్టిలో ఉన్నాయి. ఆయన రూపాలే. పరిపూర్ణమైనటువంటి ఆయన యొక్క స్వరూపాన్ని, సృష్టిని, ఆయన నుండి వచ్చిన ఈ సృష్టిని ఆయనగానే భావించాలి కదా. అందరికి వేరుగా ఎందుకు భావిస్తాము? ఇది మన సనాతన ధర్మంలో ఉండే గొప్ప సూత్రం. సనాతన ధర్మం యొక్క భగవంతుని యొక్క వివరణ ఇక్కడ చక్కగా ఉంది. శ్రీకృష్ణ పరమాత్మ కూడా అనేక శ్లోకాల్లో రూపాన్ని గురించి ఆయన స్పష్టంగా చెబుతూ ఉంటారు. ఆ మంత్రం ఈశా ఉపనిషత్తు, బృహదారణ్యక వస్తు ఉపనిషత్తు వీటి నుండి ఈ యొక్క మంత్రం ఉద్భవించిందని శాస్త్రాలు తెలియజేస్తున్నాయి. ఈ శాంతి మంత్రము శాంతి మంత్రము మూడు సార్లు శాంతి శాంతి అని చెప్పుకుంటాము. దాని గురించి చర్చించుకున్నాం కూడా. మానవులు విధాలైన దుఃఖాలతో బాధపడతారు. ఒకటి ఆధ్యాత్మిక దుఃఖాలు, ఆది భౌతిక దుఃఖాలు, ఆది దైవిక దుఃఖాలు. దుఃఖాలను రూపుమాపమని భగవంతుని వేడుకోవడమే. యా దేవా, నీవు పరిపూర్ణుడవు, మేమున్నాము. సో తెలియకో చేసిన అధర్మ కర్మలను ఈ యొక్క భయంకరమైన పీడ నుంచి మమ్మల్ని విడుదల చేయండి అని ప్రార్థించాలి. సత్యనిష్ఠ శిష్యులకు తెలియజేసి ఒక్క మంత్రం గమనించాలి అని చెబుతూ ఆ పూటకి చర్చను ముగించారు. ఓం సర్వే భవంతు సుఖినః, సర్వే సంతు నిరామయాః, సర్వే భద్రాణి పశ్యంతు, మా కశ్చిత్ దుఃఖ భాగ్ భవేత్. ఓం శాంతి శాంతి శాంతి. ఏతత్ సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. ఓం తత్సత్.